హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరి కోసం దోసకాయ ప్లాంట్ స్టార్టింగ్ స్టేజ్ నుంచి కేర్ ఎలా తీసుకోవాలి, అలాగే ఫ్లవర్స్ ఎక్కువగా వచ్చినప్పుడు ఏం చేయాలి, ఆ టిప్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసేద్దాం. అండ్ దాంతోపాటు అసలు సీడ్సే బై చేయకుండా కూడా మనం దోసకాయ ప్లాంట్ని గ్రో చేయొచ్చు, తెలుసా మీకు? అది అది ఎలా అనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. యా ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న దోసకాయలు భలే క్యూట్గా ఉన్నాయి. ఇదిగోండి ఎన్ని ఉన్నాయో. వీటిని చిట్టి దోసకాయలు అని కూడా అంటారు. చూసారా, కలర్ కూడా మంచి ఎల్లోయిష్గా ఉన్నాయి. ఇవైతే భలే పుల్లగా ఉంటాయండి. వీటితో దోసకాయ పెట్టాను, అబ్బా భలే టేస్టీగా ఉంది. దోసకాయలు మంచిగా పుల్లగా ఉన్నాయి కాబట్టి ఊట కూడా బాగా ఊరింది. సో మంచి దోస ఆవఘాటుతో భలే టేస్ట్ వచ్చింది. ఈ వెరైటీ కనుక మీకు మార్కెట్లో దొరికితే కనుక అర్జెంటుగా కాయలు కొనేసుకోండి. ఎందుకంటే ఈ చిట్టి దోసకాయలు అయితే కాపు మనకి చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఈ వెరైటీ ఎక్కువ ఎక్కువ కాయలు కూడా కాస్తాయి. సో మీకు మార్కెట్లో కనుక ఈ వెరైటీ దొరికితే అది మాత్రం ఆ కాయలు కొనుక్కుని దానిలో ఒక కాయని కొంచెం బాగా మగ్గిన తర్వాత, అంటే కొంచెం పండిన తర్వాత ఏం చేస్తారంటే ఆ కాయలో లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలన్నిటినీ తీసేసి ఒక పేపర్ మీద ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి నీట్గా. దాన్ని ఒక ఫైవ్ డేస్ మీరు బయట ఎండలో కనుక ఉంచితే అవన్నీ కూడా చక్కగా డ్రై అయిపోయి అవే మీకు నెక్స్ట్ సీడ్స్గా కింద మనం వాడుకోవచ్చు. అలా చేసిన దోసకాయ గింజలతోనే ఈ ప్లాంట్ వచ్చింది. చూసారు కదా, భలే ఉన్నాయి కాయలైతే. జనరల్గా మనకి ఈ cucumber ఫ్యామిలీ ఏదైనా అవనివ్వండి, అది మామూలు నార్మల్ దోసకాయ అయినా లేదంటే కీరా దోసకాయ అయినా స్టార్టింగ్లోనే ఫ్లవర్స్ అనేవి బాగా వచ్చేస్తాయి. అది కూడా మంచిదే. అలా వస్తే మీ సీడ్ అనేది మంచి సీడ్ అన్నట్టు. రాకపోతేనే ప్రాబ్లం. ఎందుకంటే గ్రో అయిన తర్వాత అది అసలు ఫ్రూట్ ఇవ్వదు, ఓన్లీ మనకి లీవ్స్ మాత్రమే ఉంటాయి, నో ఫ్లవర్స్ అని దాని మీనింగ్ అనమాట. సో స్టార్టింగ్లో మీకు ఫ్లవర్ రాలేదు అంటే అది ఆ ప్లాంట్ నెమ్మదిగా ఫ్యూచర్లో ఫ్రూట్ రాదు అని దాని అర్థం. మరి స్టార్టింగ్లో మరీ ప్లాంట్ చిన్నగా ఉన్నప్పుడు ఫ్లవర్స్ కట్ చేయండి. కొంచెం తీగ పాకేంత వరకు మనం ఇనీషియల్ ఫ్లవర్స్ కట్ చేసామనుకోండి, ప్లాంట్ గ్రోత్ అనేది ఫాస్ట్గా అవుతుందన్నమాట. తర్వాత మేల్ ఫ్లవర్స్ వస్తాయి.
అది కూడా మంచిదే. ఎందుకంటే మేల్ ఫ్లవర్స్ అనేవి పాలినేటర్స్ని ఎక్కువ అట్రా అట్రాక్ట్ చేస్తాయన్నమాట. సో మనకి ఎక్కువ పాలినేటర్స్ తిరుగుతూ ఉంటే అప్పుడు ఫీమేల్ ఫ్లవర్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అయ్యి పాలినేషన్ జరిగి మనకి ఫ్రూట్స్ వస్తాయి. సో పాలినేటర్స్ మనకి ఎక్కువ తిరుగుతూ ఉండాలంటే ఏదైనా గులాబీ మొక్కలు కానీ, లేదంటే మ్యారీగోల్డ్ మొక్కలు కానీ ఇలాంటివి మనం gardening లో అక్కడక్కడ పెడుతూ ఉంటే వీటి దగ్గర మనకి బీస్, ఇన్సెక్ట్స్ ఇవన్నీ తిరుగుతూ ఉంటాయన్నమాట. పాలినేటర్స్ మనకి ఎక్కువ తిరుగుతూ ఉంటే ఫీమేల్ ఫ్లవర్ ప్రొడక్షన్ అన్నది కూడా ఎక్కువ జరుగుతుంది. పాలినేషన్ జరిగి మనకి ఫ్రూట్స్ అన్నవి ఎక్కువ వస్తాయి. ఈ ఫ్రూట్స్ వచ్చే టైంలో మాత్రం ఎక్కువ నైట్రోజన్ ఉన్న ఫెర్టిలైజర్ మాత్రం వేయొద్దు. ఎందుకంటే ఎక్కువ నైట్రోజన్ వేస్తే ఏంటంటే మనకి కాయలు కూడా చేదుగా ఉంటాయి. సో బ్యాలెన్స్డ్ ఉన్న ఫెర్టిలైజర్ ఎన్పికే రేషియో మనకి five ten ten is the best అండి. సో బ్యాలెన్స్డ్గా ఉన్న ఫెర్టిలైజర్ ఈ five ten ten N P K ratio వేస్తే మనకి కుకుంబర్స్ అన్నవి చేదుగా అయితే ఉండవు. అండ్ దీంతో పాటు ఈ cucumber ప్లాంట్కి వాటరింగ్ కూడా ఫ్రీక్వెంట్గా పూస్ పోస్తూ ఉండాలి. సాయిల్ ఎప్పుడూ డ్రైగా ఉండకూడదండి, మాయిస్ట్గానే ఉండాలి. ఎస్పెషల్లీ మనకి సమ్మర్ టైంలో ఎక్కువ ఎండ ఉంటుంది కాబట్టి ఫ్రీక్వెంట్గా మనం వాటర్ పోస్తూ ఉండాలి. సో చూసారు కదా, మీరు కూడా మీ గార్డెన్లో ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ దోసకాయలు చేదు లేకుండా కూడా పండించుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఇంట్రెస్టింగ్ gardening టిప్స్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు signing off. This is Surekha at Inshort.